మంచిని పెంచుదాం, మంచిని పంచుదాం అనే లక్ష్యంతో ఏర్పాటైన చిన్న శ్రీను సోల్జర్స్ సంస్థ ద్వారా ఆర్థికంగా జీవనోపాధి లేని వారిని ఆదుకునేందుకు తమ వంతు కృషి చేస్తున్నామని మజ్జి సిరి సహస్ర స్పష్టం చేశారు. శనివారం విజయనగరం జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద వెన్నుముకకు శస్త్రచికిత్స జరిగి నడవలేని స్థితిలో ఉన్న పాండురంగ జనార్దన్ రావు అనే వ్యక్తికి మజ్జి సిరి సహస్ర జీవనోపాధి కల్పించి సహాయం చేశారు. కుటుంబ సభ్యులు చెప్పిన వివరాల ప్రకారం విజయనగరంలోని పుచ్చల వీధిలో నివసిస్తున్న పాండురంగ జనార్దనరావుకి వెన్నుముకకు పెద్ద ఆపరేషన్ అయి మంచాన పడ్డాడు. కనీసం తన పనులు తాను చేసుకోలేక అవస్థలు పడుతున్నాడు. కుటుంబ పెద్దగా తనపైన తన కుటుంబం ఆధారపడి ఉందని కలత చెంది ఎంతో మందికి సహాయం చేసి జీవనోపాధి కల్పిస్తున్న చిన్న శ్రీను సోల్జర్స్ సంస్థ గురించి తెలుసుకుని తన బ్రతుకు తెరువు కోసం సహాయం చేయమని కార్యాలయాన్ని ఆశ్రయించాడు. విషయం తెలుసుకున్న సిరిసహస్ర వెంటనే స్పందించి తానే స్వయంగా ఆ కుటుంబానికి అండగా నిలుస్తూ వ్యాపార నిమిత్తం సామగ్రిని, తోపుడు బండిని అందిస్తూ వారి కుటుంబానికి భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది అంజనీ కుమార్, చిన్న శ్రీను సోల్జర్స్ ఉపాధ్యక్షులు తోటవాసు, చిన్న శ్రీను సోల్జర్స్ సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు మన విజయనగరంలో ఉన్న పుచ్చల వీధి నుంచి జనార్దన్ బాబాయ్ ఇంకా రత్నపిన్ని వెంకటరత్న పిన్ని వచ్చి కొన్ని రోజుల క్రితం వచ్చి నాకు వాళ్ళ సమస్య చెప్పడం జరిగింది. నేను ఆ రోజే హామీ ఇచ్చాను, బాబాయ్ పిన్ని కూతురుగా మీ బిడ్డగా నేను తోచినంత సాయం ఖచ్చితంగా చేస్తానని. నేను చెప్పినట్టు ఈరోజు తోపుడు బండిలో బజ్జీలు పకోడీలు ఇవి వేసుకుంటారు, ఇది వాళ్ళ జీవిత వృద్ధి అని చెప్తే నేను వెంటనే బండి ఇవ్వడం జరిగింది. మీరు చూసినట్టయితే మన విజయనగరం జిల్లా, మన ఉత్తరాంధ్ర నుంచి విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్ జిల్లా మూడు జిల్లాల నుంచి ఉత్తరాంధ్ర నుంచి చిన్న శ్రీను సోల్జర్స్ అన్న మా సంస్థ పెట్టి రెండు సంవత్సరాలైనా ఎటువంటి సాయం కావాలి అని మా దాకా వచ్చిన ప్రతి ఒక్కరికి తోచినంత మేమెంత సాయం చేయగలమో ఖచ్చితంగా చేశాము. ఈ ఉత్తరాంధ్ర మొత్తంలో ఒక యునీక్ పని మేము మాత్రమే చేస్తుంది ఏమైనా ఉందంటే జీవనోపాధి కలిగించడం. అంటే జీవనోపాధి కార్యక్రమంలోని భాగంగా తోపుడు బల్లి, పానీపూరి పెట్టుకోవడానికి కానీ, కాయగూరలు కానీ ఇలాంటి బళ్ళు ఏమైనా కావాలంటే అది మేము మాత్రమే చేస్తున్నాము. సిరమ్మ నువ్వు ఇది చెయ్యాలంటే ఖచ్చితంగా మా మాకు తోచినంత మేము సాయం చేస్తున్నాము.
ఇలానే ఇంకేమైనా నా సైడ్ నుంచి సాయం కావాలంటే ఎల్లప్పుడూ ఈ సిరమ్మ మీకుందని ఈ ఈ విధంగా నేను హామీ ఇస్తున్నాను.